అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే శుభవార్తనైతే తీసుకొచ్చారండి. ఇక మహిళలందరికీ కూడా జనవరి నుంచి కూడా మహిళల ఖాతాల్లోకి ప్రతి నెల కూడా 1500 రూపాయలను విడుదల చేయడానికైనా ఏర్పాట్లు అయితే చేశారు. ఇప్పటికే జరుగుతున్నటువంటి అసెంబ్లీ సమావేశాల్లో బడ్జెట్లో మహిళలకు సంబంధించి ఈ యొక్క పథకానికి సంబంధించి గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారనమాట. ఇక కొద్దిసేపటి క్రితం జరిగినటువంటి కేబినెట్ మీటింగ్ లో కూడా మహిళలకు సంబంధించి ఆయన ఈ రెండు పథకాలకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇందులో మనకు ఏ ఏ పథకాలు అమలు చేయబోతున్నారు, ఏ మహిళలకు లబ్ధి చేకూరుతుంది, ఇక మహిళలు ఖచ్చితంగా ఈ ఆడబిడ్డ నిధి ప్రతి నెల 1500 రూపాయలు చొప్పున సంవత్సరానికి 18,000 రూపాయలు పొందాలంటే ఏ కులాల వారికి ఇస్తారు, అందరికీ ఇస్తారా లేకపోతే కొన్ని కులాల వారికే ఇస్తారా? అంతేకాకుండా ఈ యొక్క పథకానికి సంబంధించి ఈ కార్డు అనేది తప్పనిసరిగా, ఈ కార్డులు అనేటివి తప్పనిసరిగా కలిగి ఉండాలి. ఏ కార్డులు కలిగి ఉండాలి, ఏంటి, ఎలా అప్లై చేసుకోవాలి? ఇక సీఎం గారు కొద్దిసేపటి క్రితమే కేబినెట్ మీటింగ్ జరిగింది. ఈ కేబినెట్ మీటింగ్లో ఏం చెప్పారు అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీరు వీడియోను లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. చాలామంది 1 లేదా 2 నిమిషాల వీడియో మాత్రమే చూస్తున్నారు. 1 లేదా 2 నిమిషాల వీడియోలో విషయం ఏమీ ఉండదు. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పథకానికి సంబంధించినటువంటి సమాచారాన్ని మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద నల్ల కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరింత సమాచారాన్ని అందరికంటే ముందుగా తెలుసుకోవడం కూడా మిస్ అవ్వద్దు. దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఎన్నో ప్రభుత్వ పథకాలు అయితే ప్రభుత్వం విడుదల చేయబోతోంది. ముఖ్యంగా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి సూపర్ 6 పథకాలు ఏవైతే ఉన్నాయో ఈ పథకాల అమలుకు ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కాబట్టి మనకు డబ్బుల విడుదలకు కూడా ప్రభుత్వం అసెంబ్లీలో బడ్జెట్ కూడా కేటాయించింది. ఇక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో అయినా ప్రతి నెల కూడా మహిళలకు 1500 రూపాయల చొప్పున సంవత్సరానికి 18,000 రూపాయలు ఒక్కొక్క మహిళకు కూడా లబ్ధి చేకూరే విధంగా ఈ పథకాన్ని తీసుకొస్తున్నాం. మహిళలు ఆర్థికంగా ఎదగడానికి, వారికి ఆర్థికంగా చేయూతనివ్వడానికి ఈ కార్యక్రమాన్ని, ఈ పథకాన్ని ప్రవేశపెట్టినట్లు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇదివరకే ప్రకటించడం జరిగింది. ఇక ఇప్పుడు జరుగుతున్నటువంటి తాజాగా అసెంబ్లీ సమావేశాల్లో తొలి రోజు బడ్జెట్ సమావేశాల్లో కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారి యొక్క పథకానికి సంబంధించి నిధులైతే కేటాయించడం జరిగింది. ఇక ఈ పథకంతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని కల్పించడానికి కూడా మనకు అసెంబ్లీ బడ్జెట్లో నిధులైతే కేటాయించడం జరిగింది. ఇక దీనికి సంబంధించి ఇది కొద్దిసేపటి క్రితం జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ ముఖ్యంగా ఈ యొక్క మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని కల్పించడానికి ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేసింది. ఇక ఈ ఉచిత బస్సు ప్రయాణాన్ని అయితే ముందుగా అమలు చేస్తాం. మహిళలందరూ కూడా ఎక్కడి నుంచి ఎక్కడికైనా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడి నుంచి ఎక్కడికైనా కూడా మనకు ప్రయాణించడానికి అవకాశం ఉంటుందని కూడా ప్రభుత్వం అయితే చెప్పిందనమాట. ఇక ఇందులో భాగంగానే ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి దివ్యాంగులు కూడా ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని అయితే కోరుకుంటూ ఉన్నారు. ఎందుకంటే ఇప్పుడైతే ఉచితంగా అంటే వికలాంగులకు అర్ధం టికెట్, హాఫ్ టికెట్తో వారు రాష్ట్రమంతా ప్రయాణిస్తున్నారు. ఇక అలా కాకుండా ఏదైతే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని కల్పించినట్లు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వికలాంగులకు కూడా ఉచిత బస్సు ప్రయాణాన్ని కల్పించాలని వికలాంగులు అయితే కోరుతూ ఉన్నారనమాట. దివ్యాంగులంతా ప్రభుత్వం దీనిపైన కూడా పరిశీలించాలని కూడా మన ఛానల్ తరపున అయితే నేను కోరుకుంటున్నాను. ఇక మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని అయితే ముందుగా కల్పించబోతోంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. తర్వాత మనకు ఏదైతే ఆయన సీఎం గారు చెప్పినట్లు ఇప్పటికే అసెంబ్లీలో బడ్జెట్ కేటాయించినట్లు మహిళలందరికీ కూడా ప్రతి నెల కూడా ఆడబిడ్డ నిధి అనే పథకం ద్వారా 1500 రూపాయల ఒక పథకానికి ఆమోదం తెలిపారనమాట. ఇక జనవరి నుంచి అంటే ఈ డిసెంబర్ నెలలో తప్పకుండా మహిళలందరూ కూడా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ ఆడబిడ్డ నిధి పథకానికి మీరు దరఖాస్తు చేసుకోవాలంటే మీరు కొన్ని కార్డులు అనేటివి కలిగి ఉండాలి. ఈ జిరాక్స్లు అనేటివి మీరు తప్పనిసరిగా ఉండాలన్నమాట. తప్పకుండా మహిళలందరికీ కూడా 18 నుంచి 59 సంవత్సరాల లోపు వయసు అనేది కలిగి ఉండాలి. ఇక తప్పకుండా ఈ 59 సంవత్సరాల లోపు వయసు కలిగి ఉన్న మహిళలందరికీ కూడా రేషన్ కార్డు అనేది తప్పనిసరిగా ఉండాలి. ఆధార్ కార్డు అనేది తప్పనిసరిగా ఉండాలి. క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది తప్పనిసరిగా ఉండాలి. ఇన్కమ్ సర్టిఫికేట్ అనేది తప్పనిసరిగా ఉండాలి. అలాగే ఆధార్ అప్డేట్ హిస్టరీ కూడా ఉండాలి. ఫోన్ నెంబర్ అనేది తప్పనిసరిగా కలిగి ఉండాలన్నమాట. ఈ కార్డులన్నీ మీరు కలిగి ఉంటేనే మీకు యొక్క ఆడబిడ్డ నిధి పథకం అయితే వర్తిస్తుంది. అంతేకాకుండా గతంలో కొంతమంది అంటే గతంలో వైఎస్ఆర్ చేయూత అనే పథకం అమల్లో ఉండేది. ఓన్లీ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలకు మాత్రమే 45 నుంచి 60 సంవత్సరాల లోపు ఉన్న వారికి ఇచ్చేవారు. ఎలా కాకుండా పూర్తి భిన్నంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల లోపు వయసు కలిగి ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించినటువంటి వెనుకబడిన వర్గాలకు సంబంధించినటువంటి మహిళలందరికీ కూడా ఈ యొక్క పథకాన్ని తీసుకొచ్చారు. ఈ యొక్క పథకం ద్వారా ప్రతి నెల కూడా మహిళలందరికీ కూడా 1500 రూపాయల చొప్పున సంవత్సరానికి 18,000 రూపాయలు అయితే వస్తాయి. ఇక మీరు డిసెంబర్ నెలలో ఈ యొక్క పథకానికి ration card, Aadhaar card, bank account, caste certificate, income certificate, Aadhaar update history, phone number సహాయంతో మీరు గ్రామ లేదా వార్డు సచివాలయాల ద్వారా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఇక అప్లై చేసుకున్న తర్వాత జనవరి 2 నుంచి కూడా ఈ యొక్క పథకాన్ని ప్రారంభిస్తున్నట్లు జనవరిలో జన్మభూమి కార్యక్రమం అయితే ఉంది. ఈ జన్మభూమి కార్యక్రమంలోనే మనకి యొక్క ఆడబిడ్డ నిధి పథకాన్ని కూడా ప్రారంభిస్తున్నట్లు సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రకటించారు. ఈ అనేక హామీలు ఏదైతే సూపర్ 6 పథకాలు ఉన్నాయో ఆ సూపర్ 6 పథకాలకు సంబంధించి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క బడ్జెట్లో ఇప్పటికే డబ్బులు అనేది కేటాయించారు. ఇక కొద్దిసేపటి క్రితం జరిగినటువంటి అసెంబ్లీ అంటే బడ్జెట్ కేబినెట్ సమావేశంలో కూడా ఆయన గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారనమాట. ముందుగా ఉచిత బస్సు ప్రయాణాన్ని అయితే మహిళలందరికీ కూడా కల్పించడం జరుగుతుంది. తర్వాత ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకాన్ని అయితే అమలు చేయడం జరుగుతుంది జనవరి నుంచి. ఇక ఈ డిసెంబర్ నెలలోనే ఉచిత బస్సు ప్రయాణాన్ని కల్పించనున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చింది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి మహిళలందరూ కూడా నేను చెప్పినటువంటి పత్రాలను రెడీగా పెట్టుకోండి. Ration card, Aadhaar card, bank account, caste certificate, income certificate ఇవన్నీ కూడా మీ సేవ లేదా గ్రామ వార్డు సచివాలయాల ద్వారా ఈ యొక్క పత్రాలు అనేటివి రెడీగా పెట్టుకోండి. మీకు తప్పకుండా ఈ యొక్క పథకానికి డిసెంబర్లో అప్లికేషన్ అనేది విడుదలవుతుంది. అప్లై చేసుకున్న తర్వాత జనవరి నుంచి కూడా మీకు ఈ ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ప్రతి నెల కూడా 1500 రూపాయల చొప్పున నేరుగా మీ యొక్క బ్యాంకు ఖాతాలకే ప్రభుత్వం జమ చేస్తున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి తాజా ఈ యొక్క ఆడబిడ్డ నిధి మరియు ఉచిత బస్సు ప్రయాణాలకు సంబంధించి తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మన ఛానల్ ద్వారా తెలుసుకుంటూ ఉండాలంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.